అంత చిన్న పిల్లలు అట్లా ఈత కొడితే ఏ పైకి ఎక్కురా, నేను చెప్తే వినపడదా? ఎక్కు పైకి.
చెప్పండి
ఆదోని పట్టణ ప్రజలకు నమస్కారం. ఈ పదహారు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు రామజల్లి నిండుగా నిండింది. పరి పరిట అంటే చూడ్డానికి వచ్చే వాళ్ళు చాలా సంతోషపడుతున్నారు. సంతోషం, నీళ్లు మనకు నిండుగా వచ్చినాయి. కానీ మీరు వచ్చిన వాళ్ళు కూడా పిల్లలతో సహా వస్తున్నారు కాబట్టి పిల్లలు జాగ్రత్తగా పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. అక్కడ తూము పైన పిల్లలు అలా పండుకోవడం చేయడం, ప్రమాదం జరిగితే ఎవరికి ఇబ్బంది? ఎవరు పిల్లలు అయితే పోతారు వాళ్ళకే కదండి బాధ. కొద్దిగా పిల్లలు కూడా జాగ్రత్తగా చూసుకోవాలా. మనం వచ్చి ఈత కొట్టడానికి కాదు, ఇక్కడ కంటితో చూడాలా, సంతోషపడాలా, పోవాలి, అంతేగాని పిల్లలు తడిచిపోతూ జలుబు జ్వరాలు అన్నీ వస్తాయి. జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆ మొన్న మొన్న రీసెంట్ గా చిగిలి గ్రామంలో చిన్న ఫైవ్ మెంబర్స్ పిల్లలు ఒకరు మించి ఒకరు పడి చనిపోయినారు. ఎంత బాధాకరం అది. అలాంటి పరిస్థితి రాకూడదు అని మేము ముందుగానే హెచ్చరిస్తున్నాము. మన పిల్లలు మనం జాగ్రత్త, రండి చూడండి, పిల్లలతో సహా సంతోషంగా తిరగండి, పిల్లలతో సహా ఇంటికి పోండి. పిల్లలు ఆడుకోవడానికి ఈత కొట్టడానికి నీళ్ళలో దింపొద్దండి. నీళ్లు ప్రెషర్ ఎక్కువగా వస్తున్నాయి. చిన్న పిల్లలు ఒకసారి కొట్టుకుపోయినారంటే ముందుకు పోయేస్తారు. చిన్న పిల్లలకి ఈత రాదు, నీళ్లు తాగినారంటే అంతే ఇబ్బంది. అందుకే జాగ్రత్తగా మీ పిల్లలతో సహా రండి, చూడండి, సంతోషంగా ఇంటికి వెళ్ళండి.
మేడం, ఈ రోజే ఈ ఫ్లో ఈ రకంగా ఉంది అంటే రాత్రికి వర్షం ఇంకా ఎక్కువ కురిసినా కూడా ఇంకా ఎక్కువ లోతట్టు ప్రాంతాలు చాలా ప్రమాదంలోకి వెళ్ళే పరిస్థితి ఉంది.
ఆ
ఏ రకమైన చర్యలు సార్ కానీ మీరు కానీ ఏ రకమైన చర్యలు సిబ్బందితో చేపడుతున్నారు?
ఇప్పటికే వర్షము, రాత్రి ఏమైనా వర్షం వస్తే లోతట్టు ప్రాంతాల్లో ఇబ్బందికర పరిస్థితి ఉంది. సార్ హెల్ప్ లైన్ పెట్టినారు. మా సిబ్బంది మున్సిపల్ సిబ్బంది ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటుంది. సార్ నంబర్ పెడతారు. మీరు ఎవరికైనా ఇబ్బంది వచ్చినా వెంటనే సార్ గారికి ఫోన్ చేసి మేము ఎప్పుడు కూడా మీ ద్వారా మీకు తోడుగా ఉంటాము. ఈ వర్షము ఎక్కడైతే నీళ్లు వస్తాయి అక్కడ మేము మీకు తోడుగా ఉంటాము. అందరూ జాగ్రత్తగా ఉండండి. ముందుగానే మనకు వస్తున్నాయని తెలుసు కది, కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. Municipal chairman chairperson C H Lokeshwari. Madam good evening. నేను చైర్పర్సన్ మాట్లాడుతున్నా మేడం. చైర్పర్సన్ అవును మేడం. ఇక్కడ రామచర్ల నిండింది కదా మేడం. సార్ ఫోన్ చేసినారంట, ఇద్దరిని కూడా ఎవరిని మన పోలీస్ వాళ్ళని పెట్టలేదు కదా మేడం.
మేము ఇక్కడే ఇక్కడే ఉన్నాం మేడం ప్రజెంట్.
ఇక్కడ ఇప్పుడు అయినా చాలా మంది ఉన్నారు మేడం. మిగతా వాళ్ళు కూడా పొద్దున్నే పెట్టేసేయండి మేడం, పొద్దున్నే అయితే చాలా మంది వచ్చేస్తారు.
ఆదోని పట్టణ ప్రజలకి నమస్కారం అండి. మనకు రాబో రెండు రోజుల నుంచి విపరీతమైన వర్షాలు రావడము, దాంతోపాటుగా గతంలో పడిన వర్షాల ప్రభావంతో మన రామజల చెరువుకి దాదాపు నలభై అడుగుల లోతు, దాదాపు నలభై నాలుగు అడుగుల లోతు ఉందని చెప్తున్నారు. మరో వచ్చేసి ముప్పై ఎనిమిది అడుగుల లోతు ఉంది. ఈ ముప్పై నాలుగు మనం పడినటువంటి ఆ హైట్కి సంబంధించి గతంలో పడిన వర్షాల వల్ల దాదాపు ముప్పై అడుగుల వరకు చేరుకున్నాయి. కానీ ఈ రెండు రోజులలో పడిన వర్షాల వల్ల మరువ పారుతా ఉంది. ఇప్పుడు మేడం అన్నట్లుగా రెండు వేల పద రెండు వేల తొమ్మిది సంవత్సరంలో రెండు వేల ఐదు ఆ ప్రాంతాలలో వచ్చిన భారీ వర్షాలకి మరో పారింది అన్నది ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కానీ పెద్దలు చెప్పే మాట. కాబట్టి అలాంటి పరిస్థితి ఇప్పుడు వచ్చింది. కాబట్టి పర్యాటకులకి మేము చెప్పే విజ్ఞప్తి ఏంటంటే, వచ్చి మేడం అన్నట్లుగా వచ్చి ఆనంది చూసి ఆనందించండి, అంతేగాని నీటిలో ఈదులాడటం అని కానీ, ఎందుకంటే ఇదే వాటర్ని మనము తాగేదానికి వాడుకుంటున్నాం. కాబట్టి ఈ నీళ్ళు మనము కలుషితం చేసుకున్నా లేకుంటే గలీజ్ చేసుకున్నా కూడా మళ్ళీ మనకే ఇబ్బంది ఇబ్బందుల పరిస్థితి వస్తాయి, లేదంటే ఆరోగ్యం చెడపడానికి ఆస్కారం అవుతుంది. కాబట్టి దయచేసి యువకులు కానీ ఇంకోరు కానీ కింద ఎంతసేపు వచ్చేటువంటి వాటర్లో ఏదైతే ఉందో మరువ పారి వచ్చే వాటర్లో మీరు ఎంతసేపు జలకలాడతారో ఆడండి. ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు దాకా చీకటి దాకా ఉంటారో కూడా ఇబ్బంది ఏం లేదు మాకే. కానీ దయచేసి ఎవరు కూడా చెరువులో దిగొద్దు. ఆ నీళ్ళనే మీకు అందరికీ కూడా తాగడానికి మేము ఇస్తున్నాం కాబట్టి ఆ నీటిని దయచేసి కలుషితం చేయకండి. వచ్చే పర్యాటకులు కూడా చాలా చూడండి, ఇప్పుడు మనం చూస్తున్నాము ఈ వాటర్ బాటిల్ కట్టాలంటే ఎక్కడో మనం పైన పారేస్తుంటే కూడా నీళ్ళలో కొట్టుకొని ఇక్కడ దాకా నిలబడిపోయినాయి. మొన్ననే చాలా మటుకు దాదాపు ఒక నాలుగైదు ట్రాక్టర్లు బయట తీసాము, ఇప్పుడు మళ్ళీ కొట్టుకొని వచ్చింది. ఇదంతా కూడా మేము శుభ్రం చేయాల్సిన అవసరం ఉంది. దీనికోసము వచ్చిన ప్రజలు జాగ్రత్తగా ఎంజాయ్ చేయండి, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. అలాగే టౌన్లో ఈ మరో పారేటువంటి వాటరు మన జ్యోతిర్మయ డిగ్రీ కాలేజ్ దగ్గర నుంచి ఎంఐజీ కాలనీలో పోతూ ఆదిత్య నర్సింగ్ హోమ్ నుంచి ఆవుదూడ వంక ద్వారా పోతూ అక్కడి నుంచి బొబ్బులమ్మ గుడి, బొబ్బులమ్మ గుడి దగ్గర నుంచి కూడా టీచర్ కాలనీ, టీచర్ కాలనీ రాయనగర్, రాయనగర్ నుంచి బసాపురం వెళ్తుంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉంటూ, ఎందుకంటే వర్షము పగులేసి ఇబ్బంది లేదు, కానీ నైట్ టైం ఏ పదకొండు పన్నెండు ఆ ప్రాంతంలో వచ్చే వర్షానికి పొరపాటున ఇళ్లలో పడుకొని ఏదైనా జరగాలని జరిగితే ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఎవరైనా పాత ఇల్లు ఏదైనా ఉంటే అలాంటి వాళ్ళు మా వాళ్ళకి అందరికీ చెప్పాము. స్కూళ్ళలో, మున్సిపల్ స్కూళ్ళలో వాళ్ళకు అకామిడేషన్ ఏర్పాటు చేసాము. ఆ స్కూళ్ళలో కూడా ఈ రోజు నైట్ కాబట్టి ఉండొచ్చు, వర్షం తగ్గే వరకు ఆ స్కూల్లో ఉండొచ్చు. రేపు రెండు రోజులు సెలవు ఉంది కాబట్టి ఆ లోటస్ ప్రాంతాలలో ఏదైతే ఉన్నాయో అక్కడ ప్రజలందరూ కూడా అప్రమత్తమై ఆ స్కూళ్ళలో సురక్షితంగా అక్కడ తలదాచుకోవాలని చెప్తున్నాము. కాబట్టి ఈ పడిపోయే ఇల్లు కూడా ఏదైనా ఉంటే వాళ్ళందరూ కూడా ముందుగానే ఖాళీ చేసుకోండి. లేదా వర్షాభావంతో లోతట్టు ప్రాంతంలో ఉండి ఇల్లు మునిగిపోతాయి అన్న వాళ్ళు మీ సరుకులు ఏదైనా కూడా సురక్షిత సురక్షిత ప్రాంతాల్లో తరలించుకోండి. దానికి సంబంధించి మా ప్లానింగ్ సెక్రటరీలకి, అమ్యూనిటీ సెక్రటరీలకి, మహిళా పోలీసులకి, తర్వాత అడ్మిన్ సెక్రటరీలకి, వెల్ఫేర్ సెక్రటరీకి అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి దానికి సంబంధించిన మన కంట్రోల్ రూమ్ కూడా దానికి సంబంధించిన మూడు నంబర్లు మా శానిటరీ సెక్రటరీలు ముగ్గురు ఉన్నారు. ఒకరు నాగరాజు గారు, ఒకరు వచ్చేసి ఏసీ రవి గారు, ఇంకొక ఆయన పులికొండ. వాళ్ళ నంబర్లు కూడా సాధ్యమంతకు ప్రజల్లో అందరికీ తెలిసే ఉంది. వాళ్ళకి ఏదైనా రాత్రిపూట కానీ మీకు ఏదైనా ఇబ్బంది ఏంటంటే ఆ నంబర్లకు మీరు ఇన్ఫార్మ్ చేసేసి దానికి కావాల్సినటువంటి ఏదైతే ఉందో ఆ వాళ్ళతో అవసరాలు ఏదైతే ఉందో అవన్నీ కూడా మీరు ఫోన్ చేసి వాళ్ళ ద్వారా పొందాలని కోరుకుంటున్నాము. కాబట్టి మున్సిపల్ ఆఫీసర్ కూడా మాకు కానీ లేదంటే మా ఇంజనీర్లు కానీ ఎప్పుడు ఫోన్ చేసినా మేము పలికితే దానికి సంబంధించిన ఏర్పాటు ఏదైనా ఆదుకోవడానికి కానీ ఇంకోటి ఏదైనా చర్యలు తీసుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉంటాము. కాబట్టి మా చైర్మన్ గారు కానీ వీళ్ళందరి సహకారంతో కూడా మేము రెడీగా అన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మనకు ఇంకా రెండు రోజులు కూడా ఈ వాతావరణ శాఖ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఇంకా రెండు రోజులు పద్నాలుగో తారీఖు సాయంత్రం వరకు కూడా వర్షాలు ఉన్నాయి అని చెప్తున్నారు. కాబట్టి ఈ రెండు రోజులు కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాము. Krishna municipal commissioner, Adoni municipality.